ఉంటూ మనమందరం ఇక్కడ Congress అంటే సభ అనేది మన యొక్క Congress లో ఉండి ఆ యొక్క ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడము చాలా శుభసూచకం, సంతోషము, శుభాకాంక్షలు కూడా. Welcome to Congress. Congress తల్లి తండ్రి కుటుంబము పిల్లల్ని ఏ విధంగా కాపాడుకుంటున్నారో నాటి నుంచి నేటి వరకు కూడా Congress Congress పార్టీలో ఉండి నాటి నుంచి నేటి వరకు భారతదేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో Congress పార్టీ దరిదాపు యాభై సంవత్సరాలు పరిపాలించిందంటే అది చాలా పెద్ద విషయం. భారతదేశాన్ని నాటి కొనసాగించడం జరిగింది. అటువంటి మేధావులు, అటువంటి వాళ్ళ కష్టార్జితం నాటి నుంచి నేటి వరకు కూడా మనం తీసుకెళ్లడం, మనతో పాటు నెక్స్ట్ తరానికి కూడా వాళ్ళు మనకు ఏ విధంగా దిక్సూచి అయ్యారో మనం కూడా మన రాబోయే తరానికి దిక్సూచిగా ఉంటూ Congress పార్టీని కాపాడాల్సిన బాధ్యత మనలో ఉంది. నిజమైన స్వతంత్రం, హండ్రెడ్ పర్సెంట్ డెమోక్రసీ ఒక్క Congress పార్టీ మాలో మాత్రమే ఉన్నది. ఈడీ ఎలా ఉన్నావో మన Congress పార్టీలో కూడా అంత వంద శాతం ప్రజాస్వామ్యం ఉన్నదంటే ఒక్క Congress పార్టీకే దక్కుతుందని మనం గమనించాలి. కాబట్టి ప్రియమైన సోదరులారా, రాబోయే నేటి నుంచి రాబోయే కాలాలు కూడా మనం ఒకటే నిర్ణయం.